అంటే మాలోదే ఆ పేరు ఆపేసి వాళ్ళ పేరు మార్చుకున్నాం, కానీ ఉన్నది ఒక జత ఏమై మత్తి నాని అన్న పేరు మీద మా జత వస్తాయి.
అట్లా కాదు నాన్న, నేను చెప్పాను.
ఆహా, మేము రెండు
ఇప్పుడు తోలే డ్రైవర్ పేరు ఒకటి రాస్తున్నారు, ఓనర్ పేరు ఒకటి రాస్తున్నారు, రెండు ఒక జతకే రెండు పేర్లు రాస్తున్నారు.
ఆ, ఆ, అదేం కాదు.
నీకెందురా?
అర్థమైందా అబ్బాయి అందరికి?
మీ జతలు రెండు ఉంటే ఇబ్బంది లేదు.
రెండు జతలుంటే పర్లేదు, ఇబ్బంది లేదు. ఐదుగురికి ఐదు జతలున్నా కట్టుకోవచ్చు.
తప్పు చేస్తే
అది అది
ఒకళ్ళు తప్పు చేస్తే ఇద్దరు బలైపోతారు.
మీరు ఎక్కడన్నా ఎవరి పేర్ల మీద పెట్టుకోండి. దాన్ని ఎవరి పేర్లు ఎన్ని జతలైనా కట్టుకోండి, తప్పులేదు.
డ్రా చేస్తున్నామండి, ఓకేనా?
తోలే వాళ్ళు ఓనర్ పేరు ఒకటి, డ్రైవర్ పేరు ఒకటి పెట్టి డ్రైవర్ పేరును వెనకబడిందో లేకపోతే డ్రైవర్ పేరు ముందు పడిందో అని కడతామంటే కుదరదు. ఓనర్ కూడా ఇద్దరు ఉండాలి. ఎవడన్నా మీ వాళ్ళు వచ్చి అయ్యా ఆయన రెండు పేర్లు రాపిచ్చాడంటే మొత్తం రెండు.
ఉన్నారు ఇక్కడ పక్కన. సరే సరే.
మా ఏడుండే ఏడుండే అంటే టైం ఇవ్వబడదు. ఎన్నింటికి చెప్తే అన్నింటికి కట్టాలా, లేదంటే క్రాస్ చేసేస్తాం. అది కూడా చెప్పేస్తాం.
ఎన్ని గంటలకు బాబాయ్? ఫస్ట్ కాడ చెప్పు.
తమ్ముడు తమ్ముడు.
ఒంటి గంట
డ్రా చేస్తున్నామండి. పోటీ లాగుడు ప్రదర్శన న్వూజూనియర్ విభాగానికి మొత్తం ఇరవై ఒక్క మంది రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారు. వారందరికీ కూడా డ్రా తీస్తున్నామండి. మీరు కానీ మీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలి. మీరున్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారు డ్రా తీస్తారండి. కమిటీ వారి నిర్ణయం ప్రకారం ఒక జతకు ఒక పేరు మాత్రమే నమోదు చేసుకోవాలి. మరొక పేరు కనుక నమోదు కనుక చేసి ఉంటే ఆ ఉన్నటువంటి జతకు కూడా ప్రవేశం లేదు. అదేవిధంగా కమిటీ వారు నిర్ణయం ప్రకారం మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు ఒంటి గంట కోర్టులో ప్రవేశపెట్టాలి. జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వబడదు. అదేవిధంగా ఈ విభాగానికి సమయం ఎనిమిది నిమిషాలు. టీం ఐదుగురు. బండి పైన ఉన్నటువంటి రెండు ఇసుక మూటలు ఒకటి మాత్రం ముందు కట్టేసి ఉంటుంది.
చిన్న మూడే
చెర్నాకోలు మూడు వినియోగించుకోవాలి. బండి పైన రెండు ఇసుక మూటలు, రెండు యాభై కింటా బరువు, ఒక మూట మాత్రం కదిలీయకూడదు, మరొకటి మాత్రం సర్దుకోవచ్చు. అదేవిధంగా ప్రదర్శన స్టార్ట్ అయినప్పటి నుంచి అయిపోయేంత వరకు కూడా బండి పైకి ఎక్కకూడదు సారథ్యులు ఎవరైనా సరే. అదేవిధంగా పోలికి గిత్తకి మధ్యలో ఉండి తోలకూడదు.
బండి చెప్తే డ్రా చేస్తామని చెప్పాడు.
అదేవిధంగా సైడ్ లైన్ కనుక టచ్ అయ్యి బయటికి వెళ్ళిపోతే బండి అక్కడికే పోటీ నిలిపేయడం, తర్వాత జతను పిలుస్తామండి, అక్కడికే కొలత.
ఏదైనా వచ్చావా? నువ్వు రారా నీ
డ్రా చేస్తున్నాండి కమిటీ వారి నిర్ణయం ప్రకారం. ఇంకా ఎవరైనా డ్రా తదుపరి ఎవరైనా ముందు వస్తే వారు ఒంటి గంట కన్నా ముందు రావాలి పోటీకి. శ్రీ వీర్లంకమ్మ తల్లి ఆశీస్సులతో ముంగర విజయలక్ష్మి గారు, సోపిరాల గ్రామం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారు ఉన్నారా? మీరున్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారే డ్రా చేస్తారు. వచ్చినటువంటి నెంబర్ ప్రకారం పోటీకి తీసుకురావాలి. సోపిరాల చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారు ఉన్నారండి వాళ్ళ తరఫున ఎవరైనా?
నెంబర్ ఉందా? చెయ్యి. నువ్వు నెంబర్ చేయవా?
ఇప్పుడు డ్రాలో పాల్గొనే వాళ్ళు ముందుగా కట్టేసుకోవచ్చండి. డ్రాలో పాల్గొన్నా.
డ్రా చేస్తున్నామండి. శ్రీ వీర్లంకమ్మ తల్లి ఆశీస్సులతో ముంగర విజయలక్ష్మి గారు, సోపిరాల చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి తరఫున కమిటీ వారు డ్రా తీస్తున్నారు.
అన్నా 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 కొద్దిగా వెనక్కి రానా.
పదిహేడవ జతగా ప్రదర్శనకు రావాలి.
రెండో వాళ్ళు ఎవరు పిలు?
చెరుకుపల్లి ముత్తాయిపాలెం కొటారి వరప్రసాద్ గారు వారి తరఫున కొటారి వరప్రసాద్ గారు, చెరుకుపల్లి ముత్తాయిపాలెం కంబైండ్ పన్నెండవ జతగా పోటీకి రావాలి.
ఏయ్, నీకెందుకు మనకు ఎంతమంది ఉన్నారు మీరు?
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో మత్తి నాని గారు, కె కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా వారు ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, నెల్లమ్మ తల్లి ఆశీస్సులతో జగ్గర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా.
పది పెస్తే బాగా ఎవరికైనా.
తిని వేట టైంలో పడ్డాం.
అన్న మీరు కొద్దిగా వెనక్కి జరగండి అన్నా, మీరు వెనక్కునండి
ఐదు ఐదు
ఐదవ జతగా పోటీకి రావాలి. జగ్గర యలమందల గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి వారి జత.
నెక్స్ట్ ఎవరు?
ఏమా
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో షేక్ అబూబకర్ సిద్దిక్ గారు, పసుమర్రు, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
నువ్వేనా ఫస్ట్ పడతా? పదమూడు.
పదమూడవ జతగా పోటీకి రావాలి.
తొందరగా ఎదురు ఎక్కుతురా.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారు.
తమ్ముడు, కొద్దిగా వెనక్కి రా. సిటీ ఇచ్చిన వెనక్కి రండి.
ఆరో జతగా పోటీకి రావాలి. సిక్స్.
అందుకే
పై టోకెన్లు
అబ్బాయి
శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచాల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడవారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా.
సీనన్న చెప్పాడు మనోడు భార్గవ్.
వారి తరఫున కమిటీ వారు. పద్దెనిమిదవ జతగా పోటీకి రావాలి.
వాళ్ళ ఎవరు రాలేదు.
శ్రీ గార్లపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు, కాకుమాను మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, గుంటూరు జిల్లా. మొట్టమొదటి జతగా ఒంటి గంటకు రెడీగా ఉండాలి.
ఫోన్ చేసి చెప్పు, రాకపోతే క్రాస్ చేసి నెక్స్ట్ అది పిలుస్తా. మధ్యలో వచ్చినా చెప్పు, ఒంటి గంట కరెక్ట్ కట్టాల.
శ్రీ దుర్గమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో తుంగర నాగసింధు గారు, కె కొత్తపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. పదిహేనవ జతగా పోటీకి రావాలి.
తీసుకో పక్కరా.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, గుంటూరు జిల్లా. అమృతలూరు బాపట్ల.
చైతన్యనా రాశాలే కూర్చో.
ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు.
త్వరలో పోతురాజు అంట మనోళ్ళు తీయండి బాబాయ్.
మేము ఈ నెల వెళ్తాం అక్క, ఈ నెల ఇల్లు కలవడదాం అన్నాం మా నాన్నగారు.
మూడో జతగా పోటీకి రావాలి ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మేకల వెంకన్న గారు, బొప్పూడి, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
పంతొమ్మిది
గార్లపాటి ఫస్ట్.
అబ్బాయి పంతొమ్మిది.
మేకల వెంకన్న గారు, బొప్పూడి పంతొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
వేటకు భోజనాలు ఎందుకు?
శ్రీ పోలేరమ్మ తల్లి, బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుమ్మరి చంద్రమ్మ గారు, ఆసోది వారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా.
ఎంతమంది ఉండారు ఇప్పుడు? ఎంతమంది ఉండారు ఈడ? ఆ మూడు టోకెన్లు ఆడికి మళ్ళీ తినొస్తారు, తినరా మనం.
కుమ్మరి చంద్రమ్మ గారు, ఆసోది వారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారు ఉన్నారా? కమిటీ వారు తీస్తున్నారన్న సీనాది.
ఎవరా ఇక్కడ స్టేజీ కాడబ్బాయి ఏడా డ్రా తీస్తున్నా, డ్రా తీస్తున్నా వస్తున్నాలే.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
గంట టైంలో పడతాయి,
శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో గోలముడి సీతారామయ్య వెంకట్రావు మెమోరియల్, గోలముడి షణ్ముఖ సాయి ప్రియ గారు, వడ్లమూడి, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా అండ్ కంబైన్.
నాలుగు ఐదింటికి పడతాయి, రెండు గంటల టైం ఈ గంట లాగేస్తారు వీళ్ళు,
రా మరి.
అయిపోద్ది.
ఎవరు చైతన్య తాలూకుంటారు నువ్వు? ఏమవుతాడు నీ చైతన్య? అన్న
ఎంత రెండు.
పద్నాలుగు గంట
అరే ఎంతమంది ఉన్నారు మీరు భోజనానికి?
పద్నాలుగో జతగా పోటీకి రావాలి.
కనుక్కోరా.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తిన్నిబోయిన మణీంద్ర గారు, కొత్త మద్దిబోయిన వారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా కంబైన్. కొత్త మద్దిబోయిన వారిపాలెం, తిన్నిబోయిన మణీంద్ర గారు. తీయండి కమిటీ వారు.
ఇప్పుడు నెంబర్ ఎనిమిది మా లక్కీ నెంబర్ వస్తున్నాం, వెళ్ళిపోతాం. మీరు ఆలోచించాలి.
ఇరవయో జతగా పోటీకి రావాలి.
శివప్రసాద్ అన్నాడు చూడు.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కోలారెడ్డి మురళీ కృష్ణారెడ్డి గారు, మహేశ్వరపురం, పెదపారుపూడి మండలం, కృష్ణా జిల్లా. దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా కంబైన్. ఇరవై ఒకటవ జతగా పోటీకి రావాలి.
ఎంతమంది ఉన్నారు?
శ్రీ తోటవారిపాలెం పోలేరమ్మ తల్లి, సీతాలాంబ తల్లి ఆశీస్సులతో రాజు మహేశ్వరరెడ్డి గారు, భవానీరెడ్డి గారు, పుష్ప పుష్ప టూ చీరాల. అనా తీ ఒకటి.
Varsha Ongole bulls.
పదహారో జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
ఎవరున్నారు?
బడే
తీరా నువ్వు
అందరూ ఉన్నారు. ఇస్తే డబ్బులు అడుగుతారు అనుకుంటున్నాడు నేను.
నాలుగో జతగా పోటీకి రావాలి.
ఇదిగో అబ్బాయి
మాషా అల్లా ఆశీస్సులతో షేక్ మీరా సాహెబ్ గారి మనమడు బాషా గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
జొన్నపోతులు తప్ప ఏ ఎద్దులైనా కట్టుకోవచ్చు.
ఏడో జతగా పోటీకి రావాలి.
అబ్బాయి ఎంతమంది ఉన్నారు?
అది పని తప్ప ఎవరు
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో అంబటి ఏడుకొండల గారు, పోసుమర్రు, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
చెప్పారు? బిర్యానీ తిని మాట్లాడుకుంటు రాండి చెప్పు. పో
పదో జతగా పోటీకి రావాలి.
ఎంతమంది ఉన్నారు?
ఎవరు వాళ్ళు ఎవరు లేరులే, పసుపచ్చి వాళ్ళు తినొస్తారులే పో.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం, సిరా చీరాల మండలం, బాపట్ల జిల్లా.
తీరా నువ్వు ఒకటి తీరా.
వాళ్ళిద్దరు ఫ్యాన్స్ అయ్యా. పదకొండు.
పదకొండవ జతగా పోటీకి రావాలి. మట్టా కిరణ్ గారు, కావూరు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. మట్టా కిరణ్ గారు, కావూరు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి.
రెండు. అబ్బాయి రెండు. ఇదిగో సుబ్బాయి.
రెండవ జతగా పోటీకి రావాలి.
ఎవడి వచ్చినా ఎవడి రాకపోయినా నేను చెప్పేది ఎవడి వచ్చినా ఎవడి రాకపోయినా ఒంటి గంట కట్టడం, రాని క్రాస్ చేయటం, తోలుకుంటాం. వచ్చిన వాళ్ళు తోలుకుంటారు, రాని వాళ్ళు లేదు. అది ఒంటి గంట మొదలు పెడతారు.
మొదలే
ఇంకా అది పాండి రా, పో పెడుతున్నారు, పాండి పో పెడుతున్నా అబ్బాయి. చెప్పు ఒకసారి మైక్లో చెప్పు, ఒంటి గంటకి నీకు పగిలిద్ది ఇటు చూడు.